హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పళ్ళు లేని వాళ్ళు సైతం ఈజీగా తినగలే ఈ సగ్గుబియ్యంతో చేసే స్వీటు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దామండి. దానికోసం నేను ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసి వేడి చేసుకున్నానండి. నెయ్యి వేడైన తర్వాత మనకి కిరాణా షాపుల్లో సగ్గుబియ్యం దొరుకుతాయి కదండి, ఆ సగ్గుబియ్యం ఒక పావు కేజీ తెచ్చుకున్నానండి. అంటే 250 గ్రామ్స్ తెచ్చుకున్నాను. అయితే అవి మొత్తం వాడను, ఒక 150 గ్రామ్స్ వరకు వాడతానన్నమాట. ఇప్పుడు అవి కొద్ది కొద్దిగా వేసి ఈ నెయ్యిలో వేయించుకోవాలండి. అవి వేయించుకుంటే కొంచెం క్రిస్పీగా అయితే తయారవుతాయండి. అంటే మన పాప్కార్న్ లాగా అవుతాయి అన్నమాట. ఇలా నేను ఒక 150 గ్రామ్స్ వరకు సగ్గుబియ్యాన్ని ఇలాగే వేయించి తీసుకున్నానండి. అవి కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి వీటిని పౌడర్ లాగా చేసుకున్నానండి. అయితే ఇది ఫైన్ పౌడర్, మెత్తగా అయిపోదండి. మన సాల్ట్ ఎలా ఉంటుంది, కొద్దిగా బరకగా అలా ఉంటుంది. ఈ నెయ్యి ఉండటం వల్ల కొద్దిగా ముద్దలాగా అనిపిస్తుంది, కానీ పర్వాలేదండి. ఇప్పుడు మళ్ళీ ఇందాక మనం నెయ్యి వేసుకున్న ప్యాన్ ఏదైతే ఉందో అదే ప్యాన్ని స్టవ్ మీద ఉంచి స్టవ్ వెలిగించుకున్నాను. అందులో ఒక 1.5 కప్ వరకు బెల్లం అండి. నా దగ్గర ఈ నల్ల బెల్లం పౌడర్ ఉంది కాబట్టి నేను అది వాడుకుంటున్నాను. మీ దగ్గర నార్మల్ బెల్లం ఉన్నా సరే అదైనా వాడుకోవచ్చు. దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసి ఇలా బెల్లం చక్కగా కరిగేదాకా ఉంచుకోవాలి. దీనికి ఎలాంటి పాకం అవసరం లేదండి. జస్ట్ కరిగిన తర్వాత అందులో ఒక హాఫ్ కప్పు వరకు పాలు పోసి మంచిగా ఇలా మిక్స్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా పాలు చక్కగా మిక్స్ అయిన తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, దాన్ని కూడా ఈ బెల్లం సిరప్లో వేసేసి బాగా కలపాలండి. ఎక్కడ గడ్డలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా కలిసిపోయిన తర్వాత మిగిలిన పాలు ఇంకొక హాఫ్ కప్ పాలు ఉన్నాయి కదా, వాటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అవి కూడా మంచిగా ఈ సగ్గుబియ్యం పేస్ట్లో మిక్స్ అయిపోయేలాగా ఫస్ట్ కొద్దిగా వేసుకుని అవి మిక్స్ అయిపోయిన తర్వాత మిగతా కొద్దిగా కూడా వేసుకుని ఇలా చక్కగా కలిపేసుకోవాలండి. ఇలా అనమాట. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఆ సగ్గుబియ్యం పేస్ట్ చక్కగా ఉడికి దగ్గర పడుతుందండి. ప్యాన్ నుంచి విడిగా అయిపోతుంది. అప్పుడు మనం విడిగా వేరే ప్లేట్లోకి ఇలా తీసుకుని మన దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటితో పైనుంచి ఇలా గార్నిష్ చేసుకోవాలండి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా పీసుల్లాగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని దాన్ని ఒక 3-4 అవర్స్ వరకు అలా వదిలేయాలండి. అప్పుడు ఈజీగా సెట్ అవుతుంది. ఒక 3-4 అవర్స్ తర్వాత ఇలా పీసుల్లాగా వస్తుందండి. ఇలా పీసులు మనం సపరేట్ చేసుకుని పిల్లలకి ఇస్తే డిఫరెంట్ స్వీట్ అయితే చాలా టేస్ట్గా చాలా రుచిగా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా అనిపించింది వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.